జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, ఆనంద నిలయం నుండి పరిపాలిస్తూ ఈ భూలోకమునంతా కూడా పావనం చేస్తున్న ఓ పరమాత్మ గోవింద గోవింద. పరమ పవిత్రమైనటువంటి వెంకటగిరులలో పరమాత్మను మనం నిత్యం స్మరించుకుంటూ ఉంటే, వెంకటేశ్వర అంటే సంకటాలన్నింటినీ కూడా తొలగిస్తాడు అని. వెంకటేశ్వరుడు నామం, వెంకటేశ్వరుడు అంటే సంకటనాశకుడు. ఎవరైతే గోవింద అంటారో వెంటనే వారి కష్టాలన్నీ కూడా తొలగించేటటువంటి మహామహిమాన్వితమైనటువంటి పరమాత్మ అవతారం శ్రీ మహావిష్ణు అవతారం అంటుంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. మరలా ఆ వ్యక్తి సాధారణ వ్యక్తిగానే ఉన్నాడు. అయితే ఇంతవరకు ఎప్పుడు కనబడలేదు. అక్కడ కూర్చున్న గ్రామస్తులు ఎవరు కూడా ఆ వ్యక్తి లేరు. ఆయన వచ్చి ఏమడిగాడంటే, మీరు దేవలోకం అంటున్నారు, దేవతలోకం అంటున్నారు, వైకుంఠము, కైలాసము, సత్యలోకము, బ్రహ్మ ఇవన్నీ ఉన్నాయా, ఎలా చెప్పగలుగుతారు మీరు అని అడిగారు. నాయన, మేము యోగులం, వాదించడం మా యొక్క అభిమతం కాదు. మేము వాదించి మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, మాకు తెలిసింది చెప్తాం, లేదు అంటే తెలియదు అని చెప్తాం. కానీ ఈ లోకం ఉందా ఆ లోకం ఉందా అని అడిగితే మేమేం చెప్పేది? శాస్త్రజ్ఞానం, ఆప్తవాక్యం, ఆప్తులు చెప్పింది. మహామహా ఋషులు కొన్ని వేల సంవత్సరాల తపస్సులో ఉండి గ్రహించిన జ్ఞానం అది. అది అలాంటి వాళ్ళు చెప్పాలి. మేమేదో చిన్నపాటి యోగులం, మాకు తెలిసింది కొంచెమే. కనుక నీవు అడిగిన ప్రశ్న అది చాలా సుదీర్ఘమైన ప్రశ్న. దాన్ని తెలుసుకోవాలనంటే జ్ఞానం ముందు మనం విద్య నేర్చుకోవాలంటే మనకి ఏ రావాలి? వెంటనే అక్షరాభ్యాసం చేయిస్తారు. ఓం నమ శివాయ పంచాక్షరి అంటే, ఓం నమ శివాయ అంటే ఓం అంటే ఈశ్వరుడు, నమ అంటే నమో నమ, నీకు శరణు వేడుకుంటున్నాను తండ్రి అని, శివాయ అంటే ఈ సృష్టి అంతా నిండి ఉన్నటువంటి ఈశ్వర అని అర్థం. చాలు, అది అయిపోయింది కదా. ఆయన పేరు చెప్పాం, ఆయన ఎక్కడున్నాడో చెప్పేసాం, అంతా చెప్పేసాం. ఇంకా అక్కడి నుంచి అక్షరాభ్యాసం వస్తుంది. అక్షరాలు నేర్చుకున్న తర్వాత తర్వాత పదాలు, పదాలు నేర్చుకున్న తర్వాత జ్ఞానం, చదవడం, చదవడం తెలుసుకుంటాం. ఇది నాయన జ్ఞానం అనేది. నువ్వు ఏ అభ్యాసం చేసి అలా చెప్తున్నావు, అడుగుతున్నావు అని. అది కాదు, మీరు దాటేస్తున్నారు. లోకాలు అనేటివి ఉన్నాయా లేవా? సరేనాయన, నువ్వు అడిగింది బాగానే ఉంది. మన ఆధ్యాత్మిక లోకంలో అంటే మన ఆప్తవాక్యములలో అతల కుతల రసాతల తలాతల పాతాళ భూతల 14 లోకాలు ఉన్నాయని చెప్తారు. అదేవిధంగా దేవతలు కూడా అన్నారు. యక్ష గంధర్వ కిన్నెర కింపురుష అప్సరస ఇలాంటి అక్కడ దేవతలు ఆయా లోకంలో ఉంటారు. ఇది ఆప్తవాక్య ప్రమాణం. ఇప్పుడు నీవు అడిగిన దానికి సమాధానం ఏమిటంటే, సూర్యుడు ఉన్నాడు. సూర్యుడికి చుట్టూ నవగ్రహాలు తిరుగుతూ ఉన్నాయి, అవునా? అవును గురుగారు, అవునండి. ఈ నవగ్రహాల్లో ఎక్కడన్నా జీవం ఉందా? భూమి మీద ఉందని ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనుగొన్న విధానం భూమిపైనే జీవం ఉంది. ఇంకెక్కడ కోసం వెతుకుతూనే ఉన్నారు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి కూడా ఇలాంటివి ఉంటాయి. కానీ యువజ్ఞానం ఎప్పుడో గ్రహించింది. 700 కోట్ల భూమండలాలు ఉన్నాయి ఈ విశ్వంలోని. భూమండలాలు, ఇంకా దేవమండలాలు ఉంటాయి, దేవలోకాలు అంటే మనకు తెలియదు. మనకు కొందరు అద్భుతమైన గానం వినిపిస్తారు. అప్పుడు ఏమంటాం వాళ్ళని? గంధర్వ గానం అంటాం. అద్భుతమైన నృత్యం చేస్తారు. అప్పుడు ఏమంటాం వాళ్ళని? అప్సరసల్లాగా నృత్యం చేశారు అంటాం. చాలా అందమైనటువంటి స్త్రీలు ఉంటారు, వీళ్ళు దేవకన్యలు అంటాం. అంటే స్త్రీలకే ఎందుకు మరి, పురుషులకు లేదా? పురుషులు కూడా ఉన్నారు, యోగులు ఉన్నారు, యోగాత్ములు ఉన్నారు, ఋషులు ఉన్నారు, మునులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, అర్చకులు ఉన్నారు, పూజారులు ఉన్నారు, ఇన్ని ఇక్కడే ఉన్నారు. వీరందరూ కూడా నీకు కనబడలేదా? వీళ్ళంతా కూడా దేవతలే కదా అని అన్నాడు. నేను నీకు ఒక విషయం చెప్తాను. ఏంటంటే, ఒక ఆంగ్ల శాస్త్రవేత్త అంటే సిద్ధాంతీకరణ చేసే దాంట్లో ఆయన ఒక ఇదివరకు ఆయన చెప్పాడు. ఏమంటే, ఆయన పేరు Erich von Daniken. Erich von Daniken అతను ఏమంటాడంటే, సూపర్ నేచురల్ పవర్స్ అంటే మనం అనుకుంటున్న దేవతలు అతను చెప్పే భావన వీరందరూ కూడా సృష్టిలో ఉన్నారు. ఇక్కడ ఏ విధంగా సూర్యుడికి భూమి అనుకూల వాతావరణంలో జీవం ఉందో అక్కడ అటువంటి అద్భుతమైన వాతావరణం ఉండొచ్చు. సూర్యుడు అనేక కోటాను కోట్ల సూర్యులు ఉన్నారు కదా, రాత్రిపూట నక్షత్రాలు కనబడుతున్నాయా? కనబడుతున్నాయి. మరి ఆ నక్షత్రాలను ఏమనుకుంటున్నావు? మన సూర్యుడి కంటే పెద్ద పెద్ద వేల కోట్లు వేల రెట్లు పెద్దవైనటువంటి నక్షత్రాలు ఉన్నాయి. అక్కడ ఎందుకు ఉండకూడదు లోకాలు? అక్కడ ఎందుకు దేవతలు ఉండకూడదు? అనుకూలంగా మనం చెప్పే త్రిమూర్తులు అక్కడ ఎందుకు ఉండకూడదు? సృష్టి అంతా ఉండినటువంటి సృష్టికర్త పరమాత్మ ఇవన్నీ ఎందుకు నిర్మించి ఉండకూడదు? మానవులు మాత్రమే నిర్మించాలన్నా? ఈ భూమి మీద మానవులే ఉండాలన్నా? ఇంకెవరు ఉండకూడదా? ఉన్నతమైన వారు ఎవరు ఉండకూడదా? వారినే మన దేవతలు అంటున్నాం. మనకంటే అధిక శక్తి కలిగే వారిని దేవతలు అంటారు. అధిక శక్తి అంటే ఏంటి? జ్ఞానశక్తి. మనం మన కళ్ళు మూసుకుంటాయి, వాళ్ళు అనిమిషలోచనలు, అశ్వేద గాత్రములు. అశ్వేదము అంటే చెమట పట్టదు వాళ్ళ శరీరాలకి. అసలు శరీరాలు ఏనే ఉండవు, అవి నీళ్ళ కనబడుతూ ఉంటాయి.
కనుక ఇవన్నీ కూడా లేదని మనం గుడ్డిగా చెప్పేయకూడదు. శాస్త్రజ్ఞానాన్ని అనుసరించాలి. శాస్త్రజ్ఞానాన్ని అనుసరించి ఆ రీతిలో ప్రయాణించాలి. ప్రయాణించి తర్వాత లేదని తెలుసుకోవాలి. మనకేదో తెలిసిన కొంచెం మిడిమిడి జ్ఞానంతో ఇది లేదు అది లేదు అని అనుకుంటూ వాదించుకోకూడదు. అసలు యోగులు వాదనకే దిగరు. అది యోగుల అభిమతం కూడా కాదు. వెళ్ళు నాయన అని చెప్పగానే అతను ఏమనలేకుండా వెళ్ళిపోయాడు. అందరూ సహృదయులైనటువంటి సోదర సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.